అండ్ ఇక్కడ ఇంకో దీంతో పాటు ఇంకో కోతి కూడా ఉంది. వేలబడిపోయింది అనమాట. ఇప్పుడు దాకా ఇన్స్టాగ్రామ్ నొక్కుంటూ ఉన్నట్టుంది, అందుకని నీరసం వచ్చింది. ఇది చూడడానికి చెక్కలా ఉంది కానీ ఇది కూడా ఇత్తడితో చేసింది, కానీ ఆ బరువు తెలుస్తుంది. చక్కగా ఆ టెక్స్చర్ కలర్ కానీ ఆ డిజైనింగ్ కానీ చాలా బాగుంది చూడడానికి. కొన్ని బుల్లి బుల్లి ర్యాబిట్స్ ఉన్నాయి. ఇవి చూసారా ఎంత బాగున్నాయో, రెడ్ ఐస్ తోటి చక్కగా అందంగా ఉన్నాయి. ఇది వచ్చేసి జస్ట్ 200 మాత్రమే. టట్టడోయింగ్ బోట్ ఎక్కుతారా? ఎక్కలేకపోతే ఈ బోట్ తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోండి. చక్కగా అందమైన బోట్ అనమాట. ఎంత బాగుందో కదా. ఇది మెటల్ చెంబు అనుకుంటా. మనకి పూజల్లోను ఇంట్లో దేవుడి దగ్గర వాటిలో యూస్ చేయడానికి డెకరేషన్ టైంలో బాగుంటుంది ఇది. మమ్మీ పోపుల డబ్బాలు చూసారు కానీ మమ్మీ డబ్బులు తెచ్చుకున్న డబ్బాలు ఎప్పుడన్నా చూసారా? చక్కగా పైన ఇలా ఉండి దీపారాధన చేసుకోవడానికి మనకి ఇలాంటివి బాగుంటాయి. విఘ్నేశ్వరుడితో వచ్చి. Hey guys, welcome to S4 media. నేను మీరేకా. ఈ రోజు మనం వచ్చేసాం ajram గ్రామం. ajram అంటే ఇత్తడి, ఇత్తడి అంటే ajram. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఇత్తడి వస్తువులు, ఇత్తడి సామాన్లు తయారు చేస్తూ వాటిని అమ్ముతూ జీవిస్తూ ఉంటారనమాట. దీని వెనకాల ఒక హిస్టరీ ఉంది, అదేంటో మనం లోపలికి వెళ్ళాక తెలుసుకుందాం. అంతేకాదు ఎక్కడెక్కడి నుంచో కేవలం ఇత్తడి సామాన్లు తీసుకోవడానికి కానీ ఇత్తడివి తీసుకోవడానికి కానీ ఇక్కడికి వస్తూ ఉంటారనమాట, ఇక్కడ పర్చేస్ చేయడానికి. అలాగే ఇక్కడ నుంచి చాలా యాంటిక్ పీసెస్ కానీ, షో ఐటమ్స్ కానీ, పూజా సామాన్లు కానీ విదేశాలకు కూడా పంపిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటి, ఇక్కడ ఉన్న కలెక్షన్ ఏంటి, మరిన్ని విశేషాలు మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చేసేయండి. హౌస్ బయట డెకరేషన్ చేసుకోవడానికి ఇలాంటివి గిన్నెల్లో మనం వాటర్ వేసుకుని అందులో ఫ్లవర్స్ కానీ పసుపు కుంకాలు వేసుకుంటాం కదా, అలాంటిదే ఒక మనిషి ఇలాగా పట్టుకుని ఉన్నాడు అనమాట గిన్నె. దానికి మువ్వలు కూడా ఉన్నాయి. ఇందులో వాటర్ వేసుకుని మనం చక్కగా దీన్ని డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. ఇదొకటే కాదు, ఇలాంటివి చాలా మోడల్స్ ఉన్నాయి మనకి. ఏంటి ఇది కూడా ఇలా వాడుకోవచ్చు అనే అంత డిఫరెంట్గా ఎక్కడా లేని కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మరిన్ని ఎక్స్ప్లోర్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఇవి ఉన్నాయి కదా, సో ఇవి ఒక పక్షులు అనమాట. ఇవి ఒకటి 1100, ఇది 1100, ఇది 1050. ఇలా మనం జంటగా తీసుకుంటే చక్కగా ఇలా పెట్టుకోవడానికి డెకరేషన్కి బాగుంటుంది. ఇవన్నీ డెకరేషన్ ఐటమ్సే కాదు, అండ్ మనం గిఫ్ట్ ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ కోతులు చూసారా, చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు, చెడు వినొద్దు అని చెప్పి. అండ్ ఇక్కడ ఇంకో దీంతో పాటు ఇంకో కోతి కూడా ఉంది. వేలబడిపోయింది అనమాట. ఇప్పుడు దాకా ఇన్స్టాగ్రామ్ నొక్కుంటూ ఉన్నట్టుంది, అందుకని నీరసం వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడానికి బాగుంటాయి, అలాగే మన ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇక్కడ లేడ్లు ఉన్నాయి, చక్కగా వీటిని రంగురంగులుగా డిజైన్ చేశారు. ఇది కూడా చూడడానికి చాలా బరువుగా ఉందబ్బా. చూసారా, ఈ వీళ్ళు ప్రతిదీ డీటెయిల్గా ఎంత బాగా చేశారో. వాటి హెయిర్ కానీ స్కిన్ కానీ ఎలా ఉంటుందో అలాగ మొత్తం చెక్కారనమాట ఇదంతా కూడాను. అండ్ ఇంకా మనకి చూసుకుంటే ఫిషెస్ ఉన్నాయి. ఇది జస్ట్ 1050 పడుతుంది అనమాట. ఇది చూడడానికి చెక్కలా ఉంది కానీ ఇది కూడా ఇత్తడితో చేసింది, కానీ ఆ బరువు తెలుస్తుంది. చక్కగా ఆ టెక్స్చర్ కలర్ కానీ ఆ డిజైనింగ్ కానీ చాలా బాగుంది చూడడానికి. అండ్ ఇక్కడ తల్లి పిల్ల క్యాట్స్ ఉన్నాయి. అండ్ ఇది చూసారా, పూర్వకాలంలో ఇలాగ కుర్చీలు ఉండే కదా, లేడీ కుర్చీలో కూర్చున్నట్టు. ఇలాంటివి గిఫ్ట్ ఐటమ్స్కి బాగా యూస్ అవుతాయి. అదే కాదు వెనకాల అంతా చూసుకున్నట్లయితే గోల్ఫ్ ఆడుతున్న మనిషి, హార్స్ రైడింగ్ చేస్తున్న మనిషి, అండ్ చిన్నపిల్లలు ఇలా వైలన్ ప్లే చేస్తున్నట్టు. ఈ బుడ్డి ఏంజల్ని చూసారా, బుడ్డి బాబు పడుకున్నాడు, ఏంజల్ బాబు పడుకుని చూస్తూ ఉన్నాడు అనమాట. సో ఇది. అండ్ ఏనుగులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి ఏనుగులు మనం పూజ దగ్గర పెట్టుకోవడానికి కానీ, డెకరేషన్ ఐటమ్స్ దగ్గర కానీ, ఏదైనా ఒక పూజ చేసుకున్నప్పుడు ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటాయి. అందులో కూడా మీరు డీటెయిల్గా చూస్తే ఈ ఏనుగులో మొత్తం వాళ్ళు ఎంత డీటెయిల్గా చేశారో చూసారా. ఒక పల్లకిలో మోస్తున్నారనమాట. ఇటొక సైనికుడు, ఇటొకటి భటులు అనుకోండి, ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇంచక్క ఒక రథాన్ని పల్లకిని మోస్తున్నారు, పల్లకిలో అమ్మవారు ఎవరో ఉన్నారు. అండ్ వెనకాల ఈ ఏనుగు మీద మొత్తం కూడా డిజైనింగ్ అంతా కూడా చూడడానికి చాలా బాగుంది. బోత్ సైడ్స్ చేశారు. ఇటువైపు అమ్మవారు, ఇటువైపు విఘ్నేశ్వర స్వామి. సో చూసారు ఎంత డీటెయిల్గా చేశారో, ఇదంతా చాలా చక్కగా ఉంది దేవుడివి. ఇక్కడ మనకి రకరకాల డిజైన్లతో కనిపిస్తున్నాయి అన్నమాట. ఒక మ్యాన్ ఇది ఫిష్ని పట్టుకున్నాడు, ఫిష్ని పట్టుకున్నాడు, గాలమేసి పట్టుకున్నాడు. సో అదనమాట ఇదంతా కూడాను. అండ్ ఇక్కడ మనకి ఇండ్లలో పూజ చేసుకుంటారు కదా, చక్కగా పూజలు చేసుకున్నప్పుడు కానీ అప్పుడు కానీ ఇలాంటి అమ్మవార్లు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. త్రిమూర్తులు విగ్రహం కూడా ఉంది. మూడు ముఖాలతో కలిగి త్రిమూర్తులు అష్టభుజాలతో కలిగి ఉన్నారు. ఇది. అండ్ అమ్మవార్లు వెనకాల కూడా ఇంకా చూస్తే చాలా చక్కగా మంచి మంచి అమ్మవార్లు ఉన్నారు. అలాగే కత్తి పట్టుకుని అమ్మవారు ఒకవైపు ఒక చేత్తో కత్తి, ఒకవైపు చేత్తో అస్త్రాలు పట్టుకుని ఉన్నారు. ఇది కూడా చూడడానికి చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ దగ్గరికి వచ్చేసరికి ఫ్లవర్ వాజ్లు అంటే మీరు ఇప్పటి వరకు పింగాణివి చూసుంటారు, కానీ ఇత్తడిలో ఫ్లవర్ వాజులు చూసారా? పూర్వకాలంలో ఇత్తడి ఎక్కువ వాడుతూ ఉండేవారు కాబట్టి చాలామంది ఇళ్లలో కొంచెం ఇత్తడి సామానాలు అవన్నీ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ వాటర్ తాగే చెంబు అనుకుంటున్నారా? కాదండి, ఇది కూడా మనకి ఫ్లవర్ వాజ్ లాగా యూజ్ చేస్తారనమాట. ఇందులో మనకి చక్కగా డిజైన్ అది వచ్చి ఇలా ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఇది చూస్తే మీరు ఇది చెక్క కానీ లేదు అంటే పింగాణి కానీ అనుకుంటున్నారు కదా, ఇది కూడా ఇత్తడిలోనే ఇది జస్ట్ 260 పడుతుంది అనమాట. రీజనబుల్ ప్రైజెస్కి వస్తుంది. ఇత్తడిలో మామూలుగా మనం పింగాణివి చెక్కవి కానీ కొనుక్కోవాలంటే కూడా అంతే కాస్ట్, ఇంకా ఎక్కువ పడతాయి. ఇత్తడైనా కూడా ఇది చాలా తక్కువ రేటుకు పడుతుంది. దీని డిజైనింగ్ అది కూడా చాలా బాగుంది. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. నేను చూడగానే ఇది ఫస్ట్ చెంబు అనుకున్నాను, కాదు, మొత్తం మనం ఫ్లవర్ వాజులు డెకరేషన్ పెట్టుకోవడానికి చక్కగా అనువుగా ఉందన్నమాట. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. ఇది చూసారా, చక్కగా ఉంది కదా. ఇలాంటివి గిఫ్ట్ ఐటమ్స్ ఇచ్చుకోవడానికి చాలా బాగుంటాయి. ఇందులోనే మళ్ళీ చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇది ఇంత పెద్ద సైజ్ వచ్చేసరికి మీకు ఇది జస్ట్ 1500కి వచ్చేస్తుంది. ఇది కూడా 1500. దీని వెనకాల ఉన్నది వచ్చేసరికి 1300. అండ్ వీటిల్లో కూడా చిన్నవి ఉన్నాయి. వీటిలో డిజైనింగ్ వీటికి చేయడం చాలా చక్కగా చేశారు. ఏం స్క్రాచెస్ లాగా కాకుండా చూడ్డానికి చాలా అద్భుతంగా రంగురంగులుగా బాగుంది. టట్టడాయింగ్ నాకు కప్పు వచ్చింది. సో ఈ కప్పులో ఏంటనేది మనం చెప్తాను ముందు. ఇది డీటెయిల్గా చూసుకున్నట్లయితే దీంట్లో కూడా చక్కగా ఇక్కడ ఒక మనిషి, ఇక్కడ ఒక పాప, ఇక్కడ ఒక బాబు, ఇక్కడ ఒక లేడీ. చూసారు ఎంత డీటెయిల్గా దీని డిజైనింగ్ అంతా ఉంది. ఒక కప్లా ఉంది ఇది. ఇది కూడా దీంట్లో ఫ్లవర్ వాజ్గా యూస్ చేయడానికి అనుకుంటా. చాలా బరువు ఉంది ఇది అయితే చూడడానికి. అండ్ ఇక్కడ బుల్లి ఏనుగు ఉంది చూసారా. ఇదైతే బుల్లి ఏనుగు అయితే కాదు, పెద్ద ఏనుగే, కానీ చిన్న సైజులో ఉంది. దీని తొండం ఎంత ఉంది, చక్కగా చూడడానికి అందంగా ఉంది. అండ్ ఇంకొకటి అందమైన బ్యూటిఫుల్ పీస్ నాకు కనిపించింది. చూడడానికి అందంగా ఉంది కదా చక్కగా. ఒక పాతకాలంలో ఉన్నట్టు ఆ డీటెయిలింగ్ అంతా కూడా ఇవి డెకరేషన్స్ ఐటమ్ ఇదంతాను. అండ్ దీని వెనకాల ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అదే చిలుకలు. చిలక తోక చూసారా ఎంత ఉందో, వాల్జళ్ళకి ఎంత పొడుగుందో రెండు చిలకలకి. చక్కగా ఒక చెట్టు కొమ్మ మీద కూర్చున్నట్టు ఉన్నది కదా. ఇదంతా చెట్టు, ఇది ఒక కొమ్మ మీద రెండు చిలుకలు కూర్చున్నట్టు ఉన్నాయి. చూడడానికి అందంగా ఉంది కదా. మనం దీన్ని కూడా ఇంకా డెకరేషన్ ఐటమ్స్లో చక్కగా దీని మీద కూడా ఇంకా ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ వేరే బర్డ్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఏదైనా ఒక గిన్నె లాంటిది పెట్టుకుని దాంట్లో వాటర్ పెట్టుకుని దీన్ని ఇంకా హౌస్ని ఇంకా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఎడ్ల బండి చూసారా? ఈ ఎడ్ల బండి మీద వెనకాల చక్రాల మీద మనకి మసాలా దినుసులు పెట్టుకోవడానికి ఎద్దులు తీసుకొస్తున్నాయి. ఇది చక్కగా మనకి షోకాజ్ ఐటెంలా ఉంటుంది. అలాగే వీటిలో మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా ఇత్తడే. మొత్తం 4 వచ్చాయి ఇందులో. మనం చక్కగా ఏదైనా పోపు దినుసులు కానీ మసాలా దినుసులు కానీ వేసుకుని మన టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద కానీ, వంట సరుకు దగ్గర కానీ, వంటింట్లో చక్కగా ఇది పెట్టుకుంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది అనమాట. ఏనుగులతో కొంచెం పొడిగే ఉంది, నా చెయ్యంత ఉంది మొత్తం, కానీ చూడడానికి చాలా చక్కగా ఉంది. ఇలాంటి మొత్తం ఇవన్నీ కూడా ఈ షెల్ఫ్ అంతా ఇవే ఉన్నాయి, మొత్తం సామానాలు అవన్నీ తీసుకొస్తున్నట్టు. అండ్ ఇది వచ్చేసి మనకి ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు, ఏదైనా వినాయక చవితి అలాంటివి చేసుకున్నప్పుడు చక్కగా వినాయకుల వారిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మండపంలాగా చాలా చక్కగా ఉంది కదా. ఇది జస్ట్ 1010 రూపాయలకి వచ్చేస్తుంది.
కూర్చో.
ఇప్పుడు చూసింది ఏంటి అనుకుంటున్నారు కదా, స్టూల్ చక్కగా మనకి ఏనుగు తొండంతో ఇదంతా ఉంది. ఇది పైన చుట్టూ చెక్క అండ్ దీని మీద మనకి ఈ ఇత్తడిది అనేది ఇది వస్తుంది అనమాట. చాలా అందంగా ఉంది కదా ఇది చూడడానికి, కూర్చోడానికి కూడా అసలు చాలా డెకరేటివ్ ఐటెంలో పక్కన ఇంట్లోకి తీసుకురాగానే చూడగానే అందం వచ్చేస్తుంది అనమాట. అంత అందంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కూర్చునే పీటలు. టట్టడాంగ్, నా చేతిలో ఏముందని చూస్తున్నారా? వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది, పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి కదా. పెళ్ళిళ్ళు అంటే ఎక్కువ మనకి గిఫ్ట్లు తీసుకుంటారు, మనకి చాలా ఐటమ్స్ ఇక్కడ నుంచి సేల్ అవుతూ ఉంటాయి. అదంతా పక్కన పెడితే ఫస్ట్ ఇదేంటి అంటే మనకి వెడ్డింగ్ టైంలో హల్దీ అని చెప్పేసి చేస్తూ ఉంటారు కదా, పసుపు స్నానాలు అని చెప్పి పసుపు కొట్టడం, పసుపు స్నానాలు ఇవి ఉంటాయి చూసారా. ఆ టైంలో ఇవి చక్కగా యూస్ చేస్తారన్నమాట. అటు ఇటు కొక్కాలు వచ్చి ఒక ఫేస్కి కొక్కాలు పెట్టి ఈ మధ్యలో రాగి వచ్చింది. అండ్ ఇది డబ్బాలాగా చాలా చక్కగా ఉంది కదా. ఇందులో మోడల్స్ ఇవన్నీ, ఇందులో పెద్ద సైజులు కూడా ఉన్నాయి. అండ్ ఇదొక మోడలు. ఇవన్నీ కూడా హల్దీకి చక్కగా వాటర్ పోసుకుంటూ ఉంటారు కదా, వీటిల్లో వాటర్ పోసుకుని పువ్వులు వేసుకుని ఫోటోషూట్లకి కూడా ఇవన్నీ చూడడానికి చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ మీరు డిజైన్లు చూసారంటే మధ్యలో రాగి కోటింగ్ వస్తుంది, పైన కింద కూడా ఇత్తడి వస్తుంది. ఇక్కడ ఉన్న అన్నీ కూడా సైజులు వేరియంట్ ఉన్నాయి కానీ మోడల్స్ అన్నీ same and different different sizes ఉన్నాయి. అండ్ ఇది ఒక డిఫరెంట్, ఇది చక్కగా బకెట్లా ఉంది. దీనికి ఏమి ఇది హ్యాండిల్ అయితే లేదు కానీ చూడడానికి డిజైన్ కూడా చాలా చక్కగా కర్వ్స్తో ఉంది. ఇప్పుడు చూసేవన్నీ కూడా వైట్ మెటల్తో ఉన్నవన్నమాట. ఇవి చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నా వీటి ప్రైజెస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే వచ్చేస్తున్నాయి. చాలా చాలా అందంగా ఉన్నాయి ఇవి. ఇదైతే జస్ట్ 500కే వస్తుంది. ఇప్పుడు చూస్తున్న గిఫ్ట్, ఇవన్నీ గిఫ్ట్లు ఇవ్వడానికి మనం డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న ఇవన్నీ కూడా వైట్ మెటల్ ఎలిఫెంట్స్. అండ్ ఇవి వచ్చేసేసరికి మనకి డెకరేషన్ పైన మనం ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి 400కే పడుతుంది. ఇవి లవ్ బర్డ్స్లో భలే ఉన్నాయి కదా చూడడానికి చక్కగాను. ఇవంతా కూడా వైట్ మెటల్. ఇందులో సైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఇంకా కిందకి వచ్చేసరికి మనకి చీత ఎక్కువ టేబుల్స్ మీద వాటి మీద డెకరేషన్కి పెట్టుకుంటూ ఉంటారు కదా, ఆ ఐటమ్ అనమాట. అండ్ జింక చూసారా, లేడీ, ఇది జస్ట్ 450 మాత్రమే ఉంది. వీటికి కూడా వైట్ కోటింగ్తో చక్కగా భలే డెకరేషన్ అనేది చక్కగా ఫినిషింగ్ బాగా ఇచ్చారు. ఇది ఇందాక మనం చూసారా, వాటిల్లో వన్ ఆఫ్ the smallest అనమాట. అండ్ వాటికి ఓన్లీ మొత్తం కలర్ అదేం లేదు కానీ ఇవి కలరింగ్ ఇచ్చారు. వీటికి చూడడానికి చాలా చక్కగా అందంగా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా. ఇవి జస్ట్ 400.
ఇది కపుల్ ఇలా వస్తాయి రెండు అనుకుంటా, జస్ట్ 400. అండ్ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బన్నీ బుల్లి బుల్లి ర్యాబిట్స్ ఉన్నాయి. ఇవి చూసారా ఎంత బాగున్నాయో, రెడ్ ఐస్ తోటి చక్కగా అందంగా ఉన్నాయి. ఇది వచ్చేసి జస్ట్ 200 మాత్రమే. వాటికి రెండు ఇలాంటివి గిఫ్ట్ ఐటమ్స్కి, షోకేసెస్కి చాలా బాగుంటాయి కదా. ఇదివరకు అంటే పింగాణి టైప్ ఇటువంటివి అన్నీ వచ్చి ఇంట్లో పెట్టుకున్నప్పుడు చిన్నపిల్లలు వస్తే వాళ్ళ ఇంట్లో పగిలిపోతూ ఉంటాయి. వావ్, వీటిల్లో ఇందాక ఇప్పుడు మనం చూసిన వాటిలో ఇది చిన్నది 200 జంటవి, ఇవి అందంగా ఉన్నాయి కదా. వీటిలో ఇది వచ్చేసి 350. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడ కన్నా మార్కెట్ ప్రైస్ బయట అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి ఇవి. ఈ లైన్ మొత్తం ఇంకా వైట్ కోటింగ్వే వచ్చేసాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి గిఫ్ట్ ఐటమ్స్కి అండ్ గిఫ్ట్ షోకేస్కి చాలా చక్కగా ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ కింద చూసుకున్నట్లయితే నెమలు చూసారా, మొత్తం కూడా ఇత్తడి నెమలే, దానికి కలరింగ్ చేశారనమాట. సో ఇది ఎంత ఉంటుంది అనుకుంటున్నారు ప్రైస్, మీరు గెస్ట్ చేయండి. ఇది జస్ట్ చాలా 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 తక్కువకే వస్తుంది, 200. ఇది మాత్రం బయట మనకి మార్కెట్లో డబుల్ ప్రైస్ బయట కొనుక్కోవచ్చు, ఒక 400 అబోనే ఎక్స్పెక్ట్ చేయొచ్చు బయట. కానీ ఇక్కడ మాత్రం చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. ఈ స్వాన్స్ అయితే మాత్రం చూడడానికి చాలా అందంగా ఉన్నాయి అబ్బా. పెద్దవి కన్నా చిన్నవి చాలా చాలా క్యూట్గా అట్రాక్షన్గా ఉన్నాయి. ఇవి 200కే వచ్చేస్తున్నాయి. ఇదిగో పొడుగ్గా పొట్టిగా ఇవి చాలా బాగున్నాయి స్వాన్స్ అయితే. వాటిల్లో పెద్ద చిన్నవి చూసాం కదా, ఇప్పుడు పెద్దవి అండ్ డిజైన్తో కూడా వచ్చినాయి అనమాట. ఇవంతా కింద అంతా గ్రీన్ కలర్లో, పైన మొత్తం చిప్స్తో మనకి ఒక పెళ్లి మ్యాటేస్తారు చూసారా గుర్రానికి వాటికి చక్కగా రెడీ చేయడానికి. అలాగా పెళ్ళిళ్ళకి వాటికి ఇలాంటి డెకరేషన్ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. చూడ్డానికి అయితే చాలా చాలా బాగుంది జంట స్వాన్లు. టట్టడోయింగ్ బోట్ ఎక్కుతారా? ఎక్కలేకపోతే ఈ బోట్ తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోండి, చక్కగా అందమైన బోట్ అనమాట. ఎంత బాగుందో కదా. బోట్ అంటారా షిప్ అంటారా దీన్ని తెలియదు, కానీ ఈ ఇంజనీర్లు ఎలా అయితే చేస్తారో అలాగా చక్కగా ఫినిషింగ్ అది ఇచ్చారు. ఇక్కడ మనకి జెండా ఒకటి పెట్టారు అండ్ ఈ బోట్స్కి ఇవి కడుతూ ఉంటారు కదా, అలాగా ప్రతిదీ డీటెయిల్గా చూడడానికి చాలా చక్కగా ఉంది కదా. వావ్, ఇవి తెర చేపలైనా తెర చేపలతో చక్కగా కట్టారు ఇదంతాను, చాలా బాగుంది చూడడానికి. అండ్ ఇందులో చిన్న బోట్ కూడా ఉంది. ఇది పెద్ద బోట్, దాంట్లో కొంచెం చిన్న సైజులో ఉంది ఈ బోట్. అండ్ వావ్, దీనికి చక్కగా మనం టేబుల్ మీద పెట్టుకోవడానికి ఇక్కడ చెక్కతో వచ్చింది, మిగిలిందంతా స్క్రూలతో సహా మొత్తం ఇత్తడే. ఇది జస్ట్ 1800, చాలా తక్కువ ప్రైస్కి ఉంది కదా. ఇంక మార్కెట్లో అయితే ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఇదే కాదు ఇక్కడ చాలా ఉన్నాయి. చిన్న గుర్రపు బండి, గుర్రబండిలో ఒక పెద్ద ఆయన వెళ్తున్నారు అనమాట చక్కగాను. చూసారా చక్రాలు ఊగుతున్నాయి. వావ్. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా ఒక బోటే. సో దీని తెరచాపలు అనమాట. నైస్. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, వెనకాల షీల్డ్ వచ్చి. బింది చూడడానికి వెండి బిందెలా ఉంది కదా, ఇది మెటల్ బిందె అనమాట. చక్కగా బాగుంది చూడడానికి, యూస్ చేసుకోవడానికి. అండ్ మనకి వెడ్డింగ్ సీజన్లో కూడా వీటితో డెకరేట్ చేసుకుని పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనకి బుడ్డి చెంబుని చూపిస్తాను. ఇది మెటల్ చెంబు అనుకుంటా. మనకి పూజల్లోను ఇంట్లో దేవుడి దగ్గర వాటిలో యూస్ చేయడానికి డెకరేషన్ టైంలో బాగుంటుంది ఇది. చూసారా విమానం, పూర్వకాలంలో విమానాలు ఉంటాయి అలా ఉంది కదా చక్కగా. ఈ మెటల్ ఇవన్నీ ఫ్యాన్లతో ఊగుతూ ఇది కూడా మనకి రౌండ్ తిరుగుతూ ఉంటుంది అనమాట. యా, ఇదన్నీ డెకరేషన్ ఐటమ్స్. బరువుగా ఉంది ఇది. పూర్వకాలంలో జీప్లు ఉండేవి చూసారా, జీప్లు సినిమాల్లో వాటిలో పాత సినిమాల్లో చూస్తాము. అలాగా జీపులో, ఈ జీప్లో మనిషి లేడు కానీ ఈ జీప్లో ఉన్నాడు. చక్కగా ఇవి చక్రాలు కూడా తిరుగుతున్నాయి మనకి ఉండే కార్లాగా. యా, ఇలా వెళ్తుందన్నమాట. సో రెండైతే ఉన్నాయి ఇక్కడ మనకి. మమ్మీ పోపుల డబ్బాలు చూసారు కానీ మమ్మీ డబ్బులు దాచుకునే డబ్బాలు ఎప్పుడన్నా చూసారా? చక్కగా పైన ఇలా ఉండి పోపుల డబ్బా కాదు, దీంట్లో మనం ఏదైనా పెట్టుకోవచ్చు. చక్కగా బాక్స్ చాలా బాగుంది కదా. ఇది జస్ట్ 2000కి మాత్రమే వస్తుంది. అండ్ ఇది పెట్టుకోవడానికి మనకి ఇలా చిన్న చిన్న బాల్స్తో వెయిట్ పెట్టుకోవడానికి ఇలా అనుకువగా ఉంది. ఇది ఒక ఫ్లవర్లోంచి ఫ్లవర్ ఇలా వచ్చి చాలా చూడడానికి చాలా చక్కగా ఉంది కదా. అండ్ ఇంకొకటి ఇక్కడ నాకు ఇంట్రెస్టింగ్గా కనిపించింది ఏంటి అంటే దీపారాధన చేసుకోవడానికి మనకి ఇలాంటివి బాగుంటాయి. విఘ్నేశ్వరుడితో వచ్చి చక్కగా ఇది మనం దీంట్లో దీపాలు పెట్టుకుంటే చూడడానికి చాలా చక్కగా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చేసాం. ఈ సెక్షన్ ఏంటి అంటే మొత్తం రాగి బిందెలు ఉన్నాయన్నమాట. ఇప్పటి కాలంలో అయితే వాటర్ ఫిల్టర్స్ ఇవన్నీ వచ్చేసాయి, కానీ పూర్వం కాలంలో చక్కగా రాగి బిందెలో వాటర్ రాత్రంతా స్టోర్ చేసుకుని పొద్దున్నే తాగేవారు. రాగి బిందెలో వాటర్ ఏంటంటే వాటర్ ప్యూరిఫై చేస్తుంది. అండ్ దాంట్లో మనకి ఎవరికైనా రాగి మనకి ఏదైనా విటమిన్స్ లోపం ఉన్నా కూడా అదంతా క్యూర్ అయిపోతుంది. ఇవన్నీ పెద్ద సైజు బిందెలు, చిన్న సైజు, ఇందులో చాలా రకాల సైజులు కూడా ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఇవన్నీ కూడా మనకి ఇంట్లో రెగ్యులర్ బేసిస్ మీద యూజ్ చేస్తారు. అలాగే ఈ రాగి బిందెలు అన్నవి కూడా మనకి మెయిన్ ఎక్కువగా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎందుకు తయారు చేయించుకుంటారంటే పెళ్ళిళ్ళు జరుగుతాయి కదా, పెళ్ళిళ్ళకి సారి పెట్టడానికి, అందులో స్వీట్స్ పెట్టి పంపించడానికి, ఆడపడుచులకి ఇవ్వడానికి ఇలాగా కొంచెం సారీ అనేది చేయించుకుంటారు అనమాట. చాలా చాలా తక్కువ, చాలా రీజనబుల్ ప్రైజెస్కి మనకి వచ్చేస్తాయి అనమాట. ఇది రాగి, మనకి ఆ వెయిట్ అనేది కూడా మంచిగా తెలుస్తుంది. ఇది జస్ట్ 550 మాత్రమే ఇంత సైజు. అండ్ బిందెలు కూడా మనకి ఏ సైజ్ నుంచి కావాలో అన్ని సైజులకి ఇక్కడ చేస్తుంటారు. అన్నిటికన్నా పెద్ద సైజు ఈ బింది.
ఇక్కడ చిన్న చిన్న చెంబుల దగ్గర నుంచి మనకి సైజులు అనేవి ఉంటాయి, పెద్ద సైజ్ వరకు. సో ఇవన్నీ కూడా చక్కగా ఇత్తడి బిందెలు. వీటిల్లో ఇవన్నీ కూడా మెయిన్ సార్లకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఇలాగ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇవి మెయిన్ ఇలాంటివి ఏంటి అంటే మనకి సంక్రాంతి టైంలో తమిళనాడులో వేరే చోట కానీ ఇవి మెయిన్గా వీటిల్లో మాత్రమే పొంగల్ చేస్తూ ఉంటారనమాట. ఇవి తీసుకుని వీటిలో చేయడం అనేది ఒక ట్రెడిషన్గా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. మన దగ్గర కూడా చాలామంది మనకి పొంగల్ చేస్తూ ఉంటారు కదా, కట్టె పొయ్యిల మీద కుండ పాత్ర పెట్టి చేస్తూ ఉంటారు కదా, కుండ పాత్రలే కాదు దీంట్లో కూడా చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనం మెయిన్ వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ అజ్జరంలో పెళ్ళిళ్ళకి మాకు ఇలాగా ఆర్డర్ల ప్రకారం కూడా చేస్తారనమాట. మాకు ఇన్ని బిందెలు కావాలి, ఇలా ఈ క్వాలిటీలో కావాలి, ఇలా చేయాలి అని చెప్పి చెప్తారు. సో ఇవన్నీ కూడా ఇత్తడి బిందెలు. అండ్ మనకి గిన్నెలు చూసారా, ఇవన్నీ కూడా పూర్వకాలంలో మనం ఏంటంటే వంటల్లో ఎక్కువ మట్టి పాత్రలు, రాగి, ఇత్తడి ఇవే వాడేవాళ్ళం, కంచు. కానీ ఇప్పుడు వచ్చేసరికి మొత్తం స్టీల్ వచ్చేసాయి. సో ఇవన్నీ కూడా కుకింగ్ డిషెస్ అనమాట. ఇందులో వైట్ మెటల్లో స్టీల్ కలిసినట్టుంది ఇది. సో ఇది కాదు, ఇవి పెద్ద పెద్ద పాత్రలు. మా ఇంట్లో అయితే పెద్ద పెద్ద బిందెలు ఇవన్నీ ఇప్పటికీ ఉన్నాయి. అవన్నీ కూడా మనం పండగలకి దులిపేసి మళ్ళీ చక్కగా తోమేసి పెట్టేసుకుంటాం. సో ఈ పాత్రల్లో, ఇత్తడి పాత్రల్లో ఏంటి అంటే కుకింగ్ చేస్తారు. మనకి మీరు ఎప్పుడన్నా దేవాలయాల్లో చూసుకున్నట్లయితే దేవాలయాల్లో దేవుడికి వండే ప్రసాదాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా ఇత్తడి పాత్రలో వండుతారు. ఇత్తడి పాత్ర అనేది మీకు రాగి కానీ ఇత్తడి పాత్ర అనేది, రాగి హీట్ని కొమ్మును అబ్జర్వ్ చేసుకుంటుంది, కానీ ఇత్తడి పాత్ర అనేది హీట్ని అబ్జర్వ్ చేసుకుని మొత్తం కుకింగ్ ప్రాసెస్ అనేది కొంచెం స్లోగా అవుతుంది. అలా స్లో అయినప్పుడు ఏంటి అంటే ఆ వంటకి కొంచెం టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మిగిలినవన్నీ కూడా మనకి కుకింగ్వి ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. ఇవన్నీ మనకి స్వీట్ షాపుల వాటి దగ్గర కూడా మనకి ఎక్కువ చూసుకున్నట్లయితే ఓన్లీ ఇత్తడివి ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద బాణెల కింద పెట్టేసి చక్కగా కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉంటారు. మీరు ఇత్తడి మూకుడు ఎప్పుడైనా చూసారా? ఇత్తడి సామానాలు చూసారు కానీ ఇత్తడి మూకుడు ఎప్పుడైనా చూసారా? ఇది ఇత్తడి మూకుడు అనమాట. దీంట్లో స్వీట్లు అవి బాగా చేస్తారు. ఇవన్నీ కూడా వాటర్ గుండుగులు అంటారు కానీ ఇదివరకు వాటర్ స్టోర్ చేసుకోవడానికి, బియ్యం స్టోర్ చేసుకోవడానికి ఉంటాయి. అండ్ అలాగే ఎక్కువ ఎక్కువ వంటకాలు కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ దానికి సంబంధించినవి.